I'm doctor Bhavani Shankar అండి, మచిలీపట్నం, కృష్ణా జిల్లా అండి. stem cell టెక్నాలజీ గురించి నాకు ఆల్రెడీ అవగాహన ఉండటంతో వాళ్ళు చెప్పింది వెంటనే నాకు అర్థమైంది. నేను అంతకుముందు ఫ్యాటీ లివర్ అనే సమస్యతో బాధపడేవాడిని. ఎందుకంటే నేను సిట్టింగ్ ప్రాక్టీస్ కదా, ఎక్కువ ఎక్కువసేపు కూర్చుని ఉండటం వలన నాకు ఒబెసిటీ వలన ఫ్యాటీ లివర్ గ్రేడ్ టూలో ఉన్నాను. ఒక ముద్ద ఆహారం ఎక్కువ తీసుకున్నా కానీ కడుపు నొప్పి వచ్చి కడుపు ఉబ్బరం వచ్చి కొంచెం అనీజీగా ఉండేది. ఇంగ్లీష్ మందు వేసుకున్నా కానీ ఏదో తాత్కాలికంగా రిలీఫ్ వచ్చింది. తర్వాత దీనివల్ల నాకు రాత్రిపూట గురక బాగా వచ్చేదండి. నేను ఒక రూమ్ లో పడుకుని ఉంటే వేరే వాళ్ళు ఇంకా నిద్రపోవటానికి అవకాశం లేదు, వాళ్ళు చాలా ఇబ్బంది పడేవాళ్ళు నా గురక సమస్యతో. ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత సరే ముందు నేనే వాడి చూస్తానని చెప్పి నేను వాడానండి. జూలై పదహారో తారీఖు నుంచి నేను ఈ ప్రోడక్ట్ వాడాను. వండర్ఫుల్గా ఇప్పుడు నాకు గురక తగ్గిపోయింది అని చెప్పి మా ఇంట్లో వాళ్ళందరూ చెప్తున్నారు. They are very happy అండి. తర్వాత నాకు కూడా ఫ్యాటీ లివర్ సమస్య మళ్ళీ దీనికి టెస్ట్ మీద మళ్ళీ టెస్ట్ చేయించండి, ఫైబ్రో స్కాన్ చేయిస్తే గ్రేడ్ వన్లోకి వచ్చేసింది. అంతకుముందు ఇంగ్లీష్ మందు వాడినప్పుడేమో పెరిగినట్టు అనిపించింది మొదట్లో, తర్వాత ఇది వాడిన తర్వాత గ్రేడ్ వన్లోకి వచ్చేసింది. వండర్ఫుల్ రిజల్ట్. డాక్టర్ గారు కూడా అడిగారు మళ్ళీ, ఏంటంటే ఏ ప్రోడక్ట్ ఏం వాడారు, బాగా పనిచేసిందండి అని చెప్పేసి. ఈ టెస్ట్ మందు దీని గురించి చెప్పాను డాక్టర్ గారికి కూడా, cure cell వాడటం వల్ల రిజల్ట్ బాగా వచ్చిందండి, ఇంగ్లీష్ మందు కన్నా కూడా ఇది మంచి రిజల్ట్ వచ్చిందండి అని కూడా డాక్టర్ గారితో కూడా చెప్పాను. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను టెన్ ఇయర్స్ బ్యాక్ రెండు మోకాళ్ళకి మోచెప్పుల మార్పిడి జరిగిందండి, బైలేటరల్ టీకేఆర్. దానివల్ల నేను నడవటం కొంచెం ఇబ్బందికరంగా ఉండేది, నడుస్తున్నప్పుడు పట్టేసినట్టుగాను కొంచెం అనీజీగా ఉండేది. కానీ ఇది వాడిన తర్వాత నాకు కాళ్ళు ఇవన్నీ కూడా బాడీ అంతా కూడా చాలా ఫ్రీ అయిపోయి చాలా తేలిగ్గా నడవగలుగుతున్నాను అండి. పార్క్ వెళ్ళినప్పుడు వాకింగ్ అది కూడా చాలా తేలిగ్గా చేయగలుగుతున్నాను. నా బాడీకి కూడా చాలా సహకరిస్తుంది, చాలా బాగుంది. నేను ఇప్పుడు I'm very happy అనమాట. నా పేషెంట్లకి నేను చాలా మందికి సజెస్ట్ చేస్తున్నాను దీని గురించి. వాడిన వాళ్ళు కూడా బాగుందండి, బాడీ మంచి రిజల్ట్ వస్తుందండి అని చెప్పేసి వండర్ఫుల్ రిజల్ట్ చెప్పారు. రియల్గా చెప్పాలంటే ఇది రామబాణం లాంటి ప్రోడక్ట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వండర్ఫుల్ రిజల్ట్, చాలా బాగుంది. నా పేషెంట్స్ అందరికీ నేను సజెస్ట్ చేస్తున్నాను. I'm very happy and మా పేషెంట్స్ కూడా హ్యాపీ అండి. Thank you అండి.